సమాజంలో పెరుగుతున్న సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అపరిచితుల నుంచి మెసేజ్, ఈమెయిల్, వాట్సాప్ల ద్వారా వచ్చే అన్ అఫీషియల్ లింక్స్ ని క్లిక్ చేస్తే మీ మొబైల్లోని డేటా మొత్తం సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లిపోతుంది అని హెచ్చరించారు. గూగుల్ సెర్చ్లోని సైబర్ క్రైమ్ నెంబర్లను సెర్చ్ చేయకండి. సెర్చ్ చేయవలసి వస్తే కంపెనీకి సంబంధించినటువంటి వెబ్సైట్లోని సెర్చ్ చేయాలని అన్నారు. ఎవరైనా సైబర్ నేరాలకు గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయాలన్నారు.
సైబర్ క్రైమ్ నెంబర్ని సెర్చ్ చేయకండి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఫాల్స్, ఫేక్ కస్టమర్ కేర్ నెంబర్లని అడ్వర్టైజ్మెంట్ రూపంలో గూగుల్ సెర్చ్ ఇంజన్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. మనం మీరు ఎప్పుడైనా కానీ గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు టాప్ ప్లేస్లో కనపడే కస్టమర్ కేర్ నెంబర్లు దాదాపుగా అన్నీ కూడా ఫ్రాడ్ నెంబర్లు అయి ఉంటాయి. మరి ఏం చేయాలి అని అనుకుంటున్నారా? మీరు ఎప్పుడు కూడా ఏదైనా కస్టమర్ కేర్ నెంబరు సెర్చ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా కంపెనీ వాళ్ళ వెబ్సైట్లోనే సెర్చ్ చేయండి. లేదా మీరు ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు మీకు ఇచ్చిన బిల్లు పైన కానీ ఉంటుంది, ఆ బిల్లో ఉన్న కస్టమర్ కేర్ నెంబర్కి మాత్రమే సెర్చ్ చేయండి. తప్పుడు కస్టమర్ కేర్ నెంబర్కి సెర్చ్ చేసి ఎప్పుడు కూడా మోసపోకండి. సైబర్ క్రైమ్ పట్ల జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి.